Hello students, welcome back to our channel Koti Mee Seva. So triple IT యొక్క అప్లికేషన్స్కి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర మెయిన్గా కావాల్సింది ఒక 6 డాక్యుమెంట్స్ అనమాట. 6 సర్టిఫికేట్స్ ఉంటే మీరు అప్లికేషన్ అయితే ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఆ 6 డాక్యుమెంట్స్ ఏంటో చూసే ముందు మీరు కనుక ట్రిపుల్ ఐటీకి సంబంధించిన how to apply video కనుక మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు అక్కడి నుంచి చూడండి. ఈ వీడియో ద్వారా మీరు ఆన్లైన్లో అప్లికేషన్కి ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే చాలామంది డీటెయిల్స్ పంపిస్తాను, మీరు అప్లై చేస్తారంటున్నారు. మీకు డిస్క్రిప్షన్లో లేదా స్క్రీన్లో కనబడుతున్న మొబైల్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేస్తే మీకు కూడా ట్రిపుల్ IT application అయితే అప్లై చేసి ఇస్తాను అనమాట. సో అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు ఖచ్చితంగా ఈ 6 డాక్యుమెంట్స్, ఈ 6 కాగితాలు మీ దగ్గర ఉండాల్సిందే అనమాట. అవేంటో చూద్దాం. దానికంటే ముందుగా మీరు మొట్టమొదటిసారి మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ముందుగా మీకు కావాల్సింది ఏంటంటే ఎస్ఎస్సి హాల్ టికెట్ అనమాట. అంటే 10th class యొక్క హాల్ టికెట్ కావాల్సి ఉంటుంది. దీనికి రీజన్ ఉంది ఏంటంటే మీరు ఇందులో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పేరు కూడా 10th class hall ticket ఎలా ఉందో అలా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒక లెటర్ మిస్టేక్ అయినా కానీ మీకు అప్లికేషన్ వేస్ట్ అవుతుంది అనమాట. సో అందుకని హాల్ టికెట్ దగ్గర ఉంచుకోండి. అదేవిధంగా మీ యొక్క ఫాదర్ నేమ్, మదర్ నేమ్ కూడా ఎస్ఎస్సి హాల్ టికెట్స్లో ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళు ఎక్స్ట్రా స్పేసులు పెడితే ఆ ఎక్స్ట్రా స్పేసులు, స్పెల్లింగ్స్ తప్పు పెడితే ఆ స్పెల్లింగ్ తప్పులు అన్నీ కూడా మనం మెయింటైన్ చేయాలన్నమాట. సో కాబట్టి హాల్ టికెట్ మీ దగ్గర మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అండ్ దాంతోపాటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా స్కానెడ్ కాపీ 100 KB below ఉన్నది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మీరు. అదేవిధంగా హాల్ టికెట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా ముందుగా అప్లికేషన్ స్టార్ట్ చేయడం కంటే ముందే స్కాన్ డాక్యుమెంట్స్, స్కాన్ కాపీస్ అయితే మీ సిస్టంలో లేదా మీ పీసీలో అయితే ఉంచుకోండి. మీకు టైం సేవ్ అవుతుంది అనమాట. అండ్ మీ ఒక మొబైల్ కూడా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు అప్లికేషన్లో ఒక మొబైల్ నెంబరు, ఒక మెయిల్ ఐడి కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. దానితో పాటుగా ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ స్కూల్ కాంటాక్ట్ నెంబర్, మీ యొక్క స్కూల్ యొక్క ప్రిన్సిపల్ నెంబర్ లేదా హెచ్ఎం నెంబర్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ మీ దగ్గర ఉంచుకుని అప్లికేషన్ ప్రాసెస్ పెట్టండి, అప్లికేషన్ స్టార్ట్ చేసుకోండి. మీకు ఆగకుండా ఎక్కడ వెళ్ళిపోతుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడతారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే 10th class దగ్గర నుంచి మీరు 6th వరకు చదివిన డీటెయిల్స్, మండలం పేర్లు ఇవ్వాలి. అండ్ దాంతోపాటుగా 10th class వరకు మాత్రం మీరు జిల్లా పరిషత్తా, లేకపోతే గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ ఎయిడెడా, రెసిడెన్షియలా, ఇవన్నీ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇంతే, చాలా సింపుల్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు పెట్టుకోవడం కుదరకపోతే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను అప్లికేషన్ అప్లై చేసి మీకు ఇస్తాను అనమాట.